హాయ్ అండి. మా అమ్మ ఈరోజు వంట కావాల్సిన పదార్థాలన్నీ కట్ చేస్తున్నది. అయితే మీకు ఈరోజు చెప్పాల్సిన ఒక మెయిన్ విషయం కొంచెం సరదాగా ఉంటుంది. మా వారు మా అమ్మాయి జడని చూసి ఒక story చెప్పారు.
Hi friends, welcome to my channel.
ఈమె జడ చూడండి, చాలా గుబురుగా ఉంది. అయితే ఈమెకున్న అలవాటు ఏంటంటే కోంబుతో ఇక్కడ ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు దువ్వుతుంది, ఆ తర్వాత దువ్వదు, ఇలా వదిలేస్తుంది. హెయిర్ బ్యాండ్ పెట్టేసి ఇలా వదిలేస్తుంది, అంటే చిక్కులు తీయదన్నట్టు. అందుకే ఇలా గుబురుగా ఉంది. అంటే ఈమె జుట్టును బట్టి ఒక మెసేజ్ ఇచ్చారు మా వారు. అదేంటంటే మన ముందు ఏమనుకుంటున్నారో మనం గమనించాలి. అంటే ఈ అమ్మాయి ఇప్పుడు చూడండి, హెడ్ నీట్గా ఉంది, చక్కగా దువ్వుకుంది కాబట్టి ముందు ఎలా ఉన్నది బాగుంది. సో అది మాత్రమే మనం పట్టించుకోవాలట. వెనుక చూడండి ఇలా గుబురుగా ఉంది, చిక్కులు తీయకుండా. అంటే ఈమె జుట్టు మనకు ఒక మెసేజ్ చేస్తుంది, ఒక మెసేజ్ చెప్తుంది అంటారు. అదేంటంటే మన వెనుక ఇతరులు ఏమనుకుంటున్నారో మనకు సంబంధం లేదు, మనం పట్టించుకోవాల్సిన అవసరము లేదట. అంటే మా చిన్నమ్మాయి జుట్టు అనేది ఒక మెసేజ్ ఇస్తుంది అని మా వారు అంటారు. మీకు నచ్చితే అది నిజమో కాదో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
Thank you friends చూసినందుకు.
Thank you.
Like and subscribe కూడా చేయండి.